హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే తిరుపతికి వచ్చేసాము స్వామివారిని దర్శించుకోవడానికి. సో దానికంటే ముందు కాళహస్తికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ మొత్తం బస్ స్టాప్ అనమాట. చూస్తున్నారు కదా, బస్ స్టాప్లో కూడా నిద్రపోతున్నారు జనాలు. సో ఇది వచ్చేసి నైట్ వ్యూ అనమాట. డైరెక్ట్గా తిరుపతికి వెళ్ళకుండా కాణిపాకంలో ఎందుకు ఆగామనే కదా మీ డౌట్. సో మనమైతే ఫస్ట్ తిరుమలను దర్శించుకునే ముందు కొన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేయాలన్నమాట లైన్గా. సో అవి ఆర్డర్లో విజిట్ చేసుకుంటా లాస్ట్కి అయితే మనం తిరుమలకి అయితే వెళ్ళాలి. మీకు కూడా ఆ ఆర్డర్ ఏంటో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కాణిపాకం అనమాట. సో ఈ వీడియో మొత్తం కాణిపాకం గురించే ఉంటుంది. సో నైట్ వ్యూ అయితే ఒకసారి చూసేద్దాం. ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్గా వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఒకసారి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి చూద్దాము అసలు ఎలా ఉంది అని నైట్ వ్యూ. మాకైతే రేపు మార్నింగ్ ఉందన్నమాట దర్శనము. కాకపోతే అసలు నైట్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దామని ఇప్పుడైతే నేను లోపలికైతే వెళ్తున్నా. సో మీకు కూడా చూపిస్తాను అనమాట, చూసేయండి. ఇవి వచ్చేసి నైట్ వ్యూ అనమాట. సో మొత్తం అంతా క్లోజ్ చేసేసారు. మార్నింగ్ అయితే మనకు అన్ని స్టాల్స్ పెట్టుంటారు కదా, హడావుడిగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఏమీ లేవు. సో క్లాత్స్ కప్పేసి క్లోజ్ చేసేసారు మొత్తము. కొబ్బరి బొండాల స్టాల్ కానీ లేకపోతే బొమ్మలు పెట్టే స్టాల్స్ కానీ ఇవన్నీ అవే అనమాట. రైట్ సైడ్లో మీకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బొమ్మల స్టాల్స్, పూజా స్టోర్స్ కూడా అనమాట. సో అవన్నీ అయితే మనకి క్లోజ్ అయిపోయినాయి. మీరు అక్కడ గమనిస్తే గుడిలో కూడా కొంతమంది భక్తులు అయితే పడుకొని ఉన్నారు. వీళ్ళందరూ కూడా రేపు మార్నింగ్ దర్శనం కోసమే వచ్చిన వాళ్ళు. సో ఇక్కడైతే మనకి ఒక బోర్డు కూడా పెట్టారు టైమింగ్స్ అని. సో ఇవి వచ్చేసి టైమింగ్స్ అనమాట. ఇంకొకటి అతి శీఘ్ర దర్శనం అయితే మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, రైట్ సైడ్కి వెళ్ళాలి. సో రేపు మార్నింగ్ అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి ఏటీఎమ్స్ కూడా ఉన్నాయన్నమాట, మనీ విత్డ్రా చేసుకోవడానికి గుడి లోపల కూడా. సో ఓవరాల్ నైట్ వ్యూ అయితే ఇదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఆ లైట్స్ మధ్యలో నేను ఎప్పుడు రాలేదన్నమాట నైట్ పూట. సో మేము ఎప్పుడు వచ్చినా కానీ ఆఫ్టర్నూన్ వచ్చేటోళ్ళము. సో ఈసారి ఫస్ట్ టైం ఒక రోజు ముందే వచ్చి అసలు నైట్ వ్యూ కూడా ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాము. సో నైట్ వ్యూ అయితే అద్దరిపోయింది. కాకపోతే దర్శనం టైము మాకైతే కుదరలేదు, ఎందుకంటే మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట. సో ట్వెల్వ్కి మొత్తం అన్నీ క్లోజ్ చేసేసారు ఆల్మోస్ట్. మనకి టిఫిన్ అట్లాంటివి కూడా ఏం దొరకవు బయట, ఓన్లీ చాయ్ మాత్రమే దొరుకుతుంది. సో ఆ చాయ్ బిస్కెట్తోనే మేమైతే నైట్ డిన్నర్ లాగా చేసేసామన్నమాట, అడ్జస్ట్ అయిపోయాము. సో మీరు ఒకవేళ రావాలనుకుంటే కొంచెం ముందే బయలుదేరండి, ఎందుకంటే ఇక్కడ తినడానికి కూడా ఏం దొరకవు. కానీ రూమ్స్ మాత్రం ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో బయట నేను బస్ స్టాప్ అని చూపించాను కదా, అక్కడ మనకైతే రూమ్స్ దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి టూ అనమాట, టూ ఏఎం అంటే తెల్లవారుజామున టూ అనమాట. సో ఇదంతా నైట్, ఎవ్వరు లేరు అసలు చుట్టూ.
అసలు ఈ కాణిపాకం చరిత్ర చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీలో ఎవరికైనా తెలియకపోతే నేను ఇప్పుడు చెప్తాను వినండి. సో పూర్వంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. ఒకళ్ళేమో గుడ్డి వాళ్ళు అనమాట, ఇంకొకళ్ళు మూగవాళ్ళు, ఇంకొకళ్ళు చెవిటి వాళ్ళు అనమాట. సో వీళ్ళకి ఒక చిన్న పొలం ఉండేదన్నమాట. సో ఆ పొలం మీదనే వీళ్ళు బ్రతుకుతూ ఉండేవాళ్ళు. ఒక పొలంలో మనకి తెలుసు కదా బావి లాంటివి ఉండేవి. సో బావిలో వాటర్ స్టోర్ అవుతూ ఉంటాయి కదా. సో ఒకసారి ఆ బావి మొత్తం ఖాళీ అయిపోయిందనమాట, అంటే వాటర్ రాలేదన్నమాట అందులో నుంచి. సో అప్పుడేం చేశారంటే ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో నుంచి ఒకరు బావిలోకి దిగి గడ్డపారతోటి తవ్వడం మళ్ళీ స్టార్ట్ చేశారనమాట వాటర్ కోసము. సో అలా తవ్వగా తవ్వగా గడ్డపారకి ఒక రాయి లాంటిది, ఒక నల్ల రాయి లాంటిది తగిలిందంట. సో అక్కడ ఉన్న వాటర్ అన్నీ రెడ్ కలర్గా అంటే రక్తం రూపంలో మారిపోయాయంట, రక్తం వాటర్ వచ్చాయంట. సో ఎప్పుడైతే ఆ రక్తం వాటర్ వచ్చినాయో ఆ ముగ్గురి అవిటితనం అనేది మొత్తం పోయిందంట. అవిటితనం పోయి మంచిగా నార్మల్ పీపుల్ లాగా మారిపోయారంట. సో ఈ విషయం అనేది చుట్టుపక్కల గ్రామస్తులకి తెలిసిందనమాట. సో అక్కడి నుంచి ప్రజలందరూ వచ్చి ఇంకా తవ్వడం మొదలుపెట్టారు. అసలు ఏంటి ఈ రాయి అని తెలుసుకోవడానికి పూర్తిగా తవ్వారనమాట. అప్పుడు అక్కడ స్వామివారు అనేది కనపడ్డారు. సో మనకైతే విఘ్నేశ్వరుడు స్వయంభూ అవతారంలో అక్కడైతే కనపడ్డాడు అనమాట. సో ఇది చూసిన ప్రజలు వెంటనే అక్కడ కొబ్బరికాయలు కొట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో ఆ కొబ్బరికాయలు కొట్టి కొట్టి అక్కడ మొత్తం ఒక ఏరులాగా, అంటే వాటర్ అనేవి ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. సో ఒక చెరువులాగా ఫామ్ అయిపోయినాయి ఆ వాటర్ అనేవి. సో అందుకే మీరు చూసినట్టయితే స్వామివారు ఎప్పుడు వాటర్లోనే ఉంటారు ఆ గుడిలో. సో అది అన్నమాట దీని చరిత్ర. స్వామివారు వాటర్లో ఎందుకుంటారు అనే దానికి ఈ కథ ఉందన్నమాట. సో చాలామందికి అయితే ఈ కథ తెలియకపోయి ఉండొచ్చు. సో తెలియని వాళ్ళ కోసం ఈ కథ అన్నమాట. సో ఒకవేళ మీకు ఈ కథ తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మాకు ఈ కథ తెలుసని. సో ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఎగ్జాక్ట్గా టూ థర్టీ అవుతుందన్నమాట. సో బాగా ఆకలేస్తుందనేసి మేమైతే ఛాయ్ బిస్కెట్ తినడానికి అయితే వచ్చేసాము. చెప్పాను కదా ఇక్కడైతే ఇంకేమీ దొరకవు, ఓన్లీ ఛాయ్ మాత్రమే దొరుకుతాయి, అంటే నైట్ టైమ్స్లో అనమాట. అన్ని ఫుడ్ స్టాల్స్ అన్నీ క్లోజ్ అయిపోయేసరికి మేమైతే ఛాయ్ తాగుదామని వచ్చాము. సో ఇక్కడైతే మనకి రూమ్స్ కూడా అవైలబుల్ అని చెప్పాను కదా. సో రూమ్స్ అయితే మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గానే ఉంటాయి. మీకు వన్ అవర్ కావాలా, టూ అవర్స్ కావాలా, లేకపోతే ఫుల్ డే కావాలా అన్నా కానీ మీకు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఒకవేళ మీరు కొంచెం ముందొచ్చి ఒక వన్ అవర్ అలా తీసుకొని రూమ్స్ ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా మనకి ఇక్కడ రూమ్స్ దొరుకుతాయి. సో ఇక్కడ మీరు చూస్తున్న బిల్డింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ రూమ్సే అనమాట. సో మేము కూడా ఒక నైట్కి స్టే లాగా తీసుకున్నాము. సో రేపు మార్నింగ్ అసలు టెంపుల్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా అరౌండ్. సో ఇది వచ్చేసి డే వ్యూ, మనం నిన్న చూసింది నైట్ వ్యూ అనమాట. సో ఎంత పొద్దున వచ్చినా కానీ మేము ఇక్కడ చూస్తున్నారు కదా జనాలు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ మంచి విషయం ఏంటంటే టెంపుల్కి ఆనుకొనే మనకి బస్ స్టాప్ ఉంటుంది. సో బస్సు డైరెక్ట్గా దిగి మనమైతే వచ్చేయచ్చు అనమాట.
సో ఇప్పుడైతే మనం లోపల ఎలా ఉంది అంటే డే వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. నైట్ వ్యూ చూసారు కదా మీరు. సో ఇప్పుడు డే వ్యూ కూడా చూసేద్దాం. అక్కడ రైట్ సైడ్ మీకు కనిపిస్తున్నాయి కదా ట్యాప్స్, అవి అయితే కాళ్ళు కడుక్కునేవన్నమాట. సో భక్తులు అయితే బస్ స్టాప్ నుంచి చాలామంది వస్తున్నారు. లోపల రష్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో మనం తొందర తొందరగా ఫోను అవన్నీ పెట్టేసి లోపలికి దర్శనానికి అయితే వెళ్దాము. సో మేమైతే బస్లో రాకుండా ఫ్యామిలీ ట్రిప్ కదా, అందుకే మేము కార్లో వచ్చాము. సో కార్ పార్కింగ్ చేసేసాము. చేసేసి ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము. సో లోపల వ్యూ కూడా చూపిద్దాం అనుకున్నా కానీ లోపలికైతే ఫోన్స్ అలౌడ్ కాదు. సో ఇది ప్రతి టెంపుల్లో ఉండే కామన్ థింగ్, ఫోన్స్ అయితే అలౌ చేయనియరు. ఫోన్స్ కోసం సపరేట్గా ప్లేస్ ఉంటుంది, మనం అక్కడ పెట్టేయాలి. ఒక్క ఫోన్కి అలా టెన్ రూపీస్ కానీ ఫిఫ్టీన్ రూపీస్ కానీ ఛార్జ్ చేస్తున్నారు. నాకైతే ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, ఎందుకంటే మా ఫోన్లన్నీ మా మామయ్య తీసుకెళ్ళి పెట్టాడనమాట. సో కాస్ట్ గురించి అంత ఐడియా లేదు. ఇవన్నీ మనం నిన్న చూసాం కదా, అన్నీ క్లోజే ఉన్నాయి. నిన్న మొత్తం క్లోజే ఉన్నాయి, ఇప్పుడు ఓపెన్ చేశారు ఇవన్నీ. ఇంకా అన్నీ ఓపెన్ చేయలేదు, కొన్ని కొన్ని స్టాల్స్ ఓపెన్ చేశారనమాట. నైట్ మనం చూసినప్పుడు ఇక్కడ మొత్తం లైట్స్ వేసి ఉంచారు కదా, సో ఇదే అనమాట డే వ్యూ. నేను ఇందాక చెప్పాను కదా స్టాల్స్ కూడా అన్నీ ఓపెన్ చేయలేదని, సో ఇంకా క్లోజే ఉన్నాయి. నైట్ ఇక్కడ నిద్రపోయారు కదా కొంతమంది భక్తులు, వాళ్ళందరూ కోనేరులో కొంచెం స్నానం లాంటివి చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. స్నానం అంటే ఏంటో కాదు, మునకలు అనమాట. మూడు మునకలు వేస్తారు కదా, సో మూడు మునకలు వేసి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తారనమాట. సో మనకైతే ఇక్కడ స్థల పురాణం కూడా ఉందన్నమాట. సో మీకు ఒకవేళ టైం ఉంది దర్శనానికి ఇంకా అని అనుకుంటే మీరు ఇక్కడ ప్రశాంతంగా నించొని చదువుకోవచ్చు. సో నేనైతే చెప్పాను కదా ముగ్గురు అన్నదమ్ముల స్టోరీ, అసలు స్వామివారు ఎందుకు నీళ్ళల్లో ఉంటారు అని. సో దాని స్టోరీ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట మీరు చూస్తే. సో మీరైతే కావాలంటే చదువుకోవచ్చు. ఇప్పుడైతే మనం అయితే దర్శనానికి వెళ్దాం, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లోపల రష్ ఎక్కువ ఉంటుందని బయట మాట్లాడుకుంటున్నారు. సో త్వర త్వరగా మనం వెళ్ళిపోవాలి. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ప్రసాదం కౌంటర్ అనమాట ఇది. సో లడ్డు, బిగ్ లడ్డు, వడ, పులిహోర అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు అన్నీ క్లియర్గా చూపించాలని నేను కొంచెం లేట్గా వెళ్తున్నాను. సో నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు కదా, అంటే ఏవి ఎక్కడ ఉన్నాయని. సో అన్నీ క్లియర్గా క్లారిటీగా చూపిస్తే మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈజీగా అవుతుంది. ఇది వచ్చేసి వేరే ద్వారం, ఆలయంలో పల్లకి వెళ్ళడానికి మరో మార్గం అంట ఇది. ఇక్కడ నుంచి పల్లకి అయితే వెళ్తుంది. ఇందాక దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్స్ అలౌడ్ లేదనేసరికి లోపల తీయలేదు. సో ఈ ద్వారం నుంచి వచ్చినప్పుడు నేను కొంచెం క్యాప్చర్ చేశాను అనమాట వీడియోస్. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట ఆలయము. నేను మ్యాక్సిమం ట్రై చేశాను మీకు ఆలయం మొత్తం చూపించడానికి. సో మనమైతే ఈ ద్వారం నుంచే లోపలికి వచ్చామన్నమాట. ఇది కూడా చెప్పాను కదా చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయని. సో అందులో ఇది కూడా ఒకటి అనమాట. ఇక్కడ కూడా స్వామివారే ఉన్నారు, విఘ్నేశ్వర స్వామి.
ఈ ఆలయం వచ్చేసి శ్రీ మణికంఠేశ్వర స్వామి ఆలయం అంట. అంటే అది హోమ మండపం అన్నమాట. అంటే ఏమైనా హోమాలు ఉన్నప్పుడు అక్కడ చేస్తారు. సో గుడి చుట్టూ అయితే చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా కంపల్సరీ దర్శనం చేసుకునే వెళ్ళండి. చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దేవతా వృక్షం అన్నమాట. సో దీని చుట్టూ తిరిగి కోరికలు కోరుకుంటే మనకైతే నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళు చెప్పారు. సో మేము కూడా ఒకసారి తిరిగామన్నమాట. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఆలయ వెనక భాగం ఎలా ఉందో చూద్దాం. సో ఇది వచ్చేసి ఆలయ వెనక భాగం అనమాట. అంటే ఒక చిన్న పార్క్ లాగా సెట్ చేశారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఈ పార్క్ క్లోజ్ ఉంది, సో మేము వెళ్ళలేకపోయాం. ఇదే అనమాట నేను రావడం కూడా ఫస్ట్ టైము. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. దేవుళ్ళని స్టాచ్యూలను కూడా పెట్టారనమాట. ఇప్పుడు ఒక్కొక్క స్టాచ్యూ చూద్దాం. సో మనకైతే ఇక్కడ ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఉన్నాడు, సో గణపతి, తర్వాత కూడా గణేశుడే ఉన్నాడు. అంటే వేరే వేరే స్టాట్యూస్లో రూపాల్లో పెట్టినట్టున్నారు గణపతిని. సో నేను ఎప్పుడు రాలే కాబట్టి నాకు అంత ఐడియా లేదు. సో మీతో పాటు నేను చూడడమే ఫస్ట్ టైం ఇది. సో ఇక్కడ మనకైతే నించున్న గణేశుడు అయితే ఉన్నాడు. సో మనకి ఇక్కడ శివయ్య కూడా ఉన్నారనమాట. సో మిగతా స్టాచ్యూలు కూడా ఇవే అన్నమాట. సో ఓవరాల్ వ్యూ చూసేయండి. సో ఇది వచ్చేసి శ్రీ మణికంఠేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇందులో కూడా ఒకసారి దర్శనం చేసుకొని మనమైతే వెళ్దాం. సో ముందుగా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ధ్వజస్తంభానికి అయితే దండం పెట్టుకొని తర్వాత లోపలికి వెళ్ళాలి. సో లోపల స్వామివారిని తీయనీయలేదు, సో బయట నుంచే జూమ్ చేశాను నేను. సో ఇది వచ్చేసి కోనేరు అనమాట. సో భక్తులైతే ఇక్కడ స్నానం చేసి లోపల దర్శనానికి అయితే వెళ్తారు, లేకపోతే మూడు మునకలు వేసి అయినా వెళ్తారు. సో ఇక్కడ ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఇంకొక గొప్ప విశిష్టత అయితే ఉంది. అది ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంటుంది కదా, అది కొద్ది కొద్దిగా సైజ్ అనేది పెరుగుతూ ఉందంట. దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎలా అంటే స్వామివారికి యాభై సంవత్సరాల క్రితము వెండి కవచం అనేది చేశారనమాట. సో అదైతే ఇప్పుడు సరిపోవట్లేదంట. అంటే మీరే అర్థం చేసుకోండి, యాభై సంవత్సరాల క్రితం చేసినది ఇప్పుడు సరిపోవట్లేదు అంటే స్వామివారు పెరుగుతున్నట్టే కదా, అంటే స్వామివారు ఇక్కడ ఉన్నట్టే అనమాట అణు అణువున. సో చాలా మహిమగల టెంపుల్, మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. సో మనకైతే కోనేరు ఎదురుగానే ఇలా దీపాలు పెట్టే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరు కూడా దీపాలు పెట్టచ్చు ఇక్కడ. సో ఇంతటితో అయితే కాణిపాకం ట్రిప్ అనేది అయిపోయిందనమాట. సో నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాలనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీరు కాణిపాకానికి వెళ్ళుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వేరే వీడియోతోటి కలుద్దాం.